Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
thirty-nine, Andhra Pradesh, Telangana.
నమస్కారం గురూజీ.
నమస్కారం అమ్మా.
గురూజీ, ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఏ టైంలో పడితే ఆ టైంలో నోట్లోంచి మంచి చెడు ఏది పడితే అది అనొద్దురా, తదాస్తు దేవతలు తిరుగుతుంటారు, వాళ్ళు కనుక తదాస్తు అంటే అది జరిగిపోతుంది అని చెప్పి. నిజంగా అలా జరుగుతుందా గురువుగారు? తదాస్తు దేవతలు ఉన్నారా నిజంగా?
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః, లక్ష్మీ సరస్వతి దేవి అయి నమః. తదాస్తు దేవతలు ఖచ్చితంగా ఇప్పటికీ కలియుగంలో నడమాడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళకి వేరే పని ఏమీ లేదు. మీరు మాట్లాడిన ప్రతి పదము కూడాను తదాస్తు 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 అంటుంటారు. ఎక్కువ శాతము ఉదయాన మూడు నుంచి ఆరు వరకు
ఓకే.
తదాస్తు దేవతలు నడమాడతారు. సాయంత్రం ఐదు నుండి ఏడు వరకు తదాస్తు దేవతలు నడమాడుతుంటారు. అందుకే మనం ఎప్పుడైతే కూడా ఉదయానం పిల్లలు లేచేటప్పుడు లేదంటే ఎవరినైనా లేపేటప్పుడు తిట్టుకొని లేపకూడదు.
ఓకే.
తిట్టుకొని నువ్వు కొంత లేవరు, బద్దకస్తంగా లేవరు.
అవును.
కాబట్టి మనం చిరాకు పడి కొట్టాలన్నా నిన్ను చంపేస్తాను అది ఇదని ఏదో అంటే మనం హార్ట్ఫుల్గా అనము, ఆ ఒక రకమైన అంటే బాధతో కానీ ఆ ఒక వాడు తొందరగా లేవాలని మనం హర్ట్ చేస్తామండి.
అంటూ ఉంటారు. అవును. అవును.
అప్పుడు ఆ టైంలో తదాస్తు చేస్తుంది. అది పోతే అట్లనే పోతావు కదరా, ఇంకా లేవవా, నీ నిద్రపోతే అట్లనే నిద్ర పోతావా లేవవా అంటారు. అప్పుడు ఆ పిల్లవాడికి తదాస్తు అంటారు. అంటే ఆయన బయటికి తీసుకొని బండి బయటికి వెళ్ళాడు అనుకుంటే ఏదైనా యాక్సిడెంట్ అయిపోతారు.
ఓకే.
అందుకే నిద్రపోయే వాళ్ళని లేచేటప్పుడు ఎటువంటి బూతులు మాట్లాడవద్దు. వాళ్ళని లేపే విధానం వేరుగా ఉంటుంది. అది కొంతమంది నీళ్లు చల్లుతారు. నీళ్లు దేనికి చల్లుతారు? పోయే వాళ్ళ మీదనే చల్లుతారు. నీళ్లు కూడా వాళ్ళ మీద చల్లకూడదు.
ఓకే.
వాళ్ళకి నిదానంగా వెళ్ళేసి చేయి పెట్టి లేపాలి. అమ్మ టైం అవుతుంది లెగండి, సమయం అవుతుంది లెగండి, లేచి భగవంతుడికి నమస్కారం చేసుకోండి. మన భాషలో మన ఒక లాంగ్వేజ్లో మన ఒక దాంట్లో తీసుకురావాలి. మనం చిరాకు పడి మనం అలాంటి మాటలు మాట్లాడకూడదు. మళ్ళీ సంధ్యా వేళల్లో సంధ్యా వేళల్లో కూడా తదాస్తు దేవతలు నడబడుతుంది. వాళ్ళకి వేరే పని ఏమీ లేదు. ఆ మా ఏదో ఒక చిన్న మాటకి మనం గొడవ పడుతూ ఉంటాం. అప్పుడే పడుకొని లేచి టీ తాగే సమయంలో ఏదో ఒక గొడవ స్టార్ట్ అవుతుంది. నేను పోతేనే మంచిగా ఉంటుంది, నేను ఉంటేనే మంచిగా ఉంటుంది అని, నువ్వు పోతేనే మంచిగా ఉంటుంది, నువ్వు నీకు అది ఇస్తే మంచిగా ఉంటుంది, ఇది అట్లా కొన్ని విచక్షణమైనటువంటి మాటలు మాట్లాడడం వల్ల అది కూడా కొన్ని సక్సెస్ఫుల్ అవుతాయి, తదాస్తు దేవతలు చేస్తాయి.
ఓకే.
కాబట్టి ఆ టై ఆ సమయాల్లో కూడా ఎప్పుడు కూడా దైవ చింత ఉండాలి. ఎప్పుడు ఐదు నుంచి ఏడు వరకు ఇంట్లో విష్ణు పారాయణం, లలిత పారాయణం కంపల్సరీ నడుస్తూ ఉండాలి. దైవ పూజ చేస్తూ ఉండాలి. పిల్లలు చదవాలి, సంధ్య వేళలో కంపల్సరీగా చదవాలి, తెల్లారుజామున చదవాలి. వాళ్ళని లేపేటప్పుడు, పడుకుపోయేటప్పుడు కూడా ఎటువంటి కూడా దుర్వార్తతో కానీ దుర్బుద్ధితో కానీ ఎటువంటి కూడా తిట్టకూడదు.
ఓకే.
సచ్చినవాడు ఇంత టైం అయింది ఇంకా పడుకోలేదు ఏంట్రా అంటారు. అక్కడ ఆయన పోయిన తర్వాత ఇంకా నువ్వు అనుకునేది ఏముంటుంది? అటువంటి భూతు మాటలు ఏది కూడాను మాట్లాడకూడదు.
ఓకే. అంటే మనం అనగానే అట్లా చనిపోవడము అనేది ఎంతవరకు అది నిజంగా కరెక్టో నాకు అర్థం కావట్లేదు గురువుగారు.
అది వాస్తవ అంటే ఈ యొక్క చెప్ మనం చెప్పంగానే వెంటనే కాదు. అది ఏ వారు ఏదో టైంలో ఎప్పుడో తదాస్తు పెట్టేసిన తర్వాత ఆ టైంకి అవుతుంది.
అంటే మనం చేసుకున్న పాప పుణ్యాలను బట్టే మన లైఫ్ అనేది భగవంతుడు డిసైడ్ చేసి ఉంటాడని అంటుంటారు కదా.
అది వేరే విషయం. మనం ఎప్పుడైతే కూడాను ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కరికి ఒక పవర్స్ ఇచ్చారు. పంచభూతాలకి పంచభూతాల పవర్స్ చేయాలి.
ఓకే.
సూర్యుడి సూర్యుడు పని చేయాలి, చంద్రుడు చంద్రుడు పని చేయాలి, వాయు వాయు పని చేయాలి, జలం జలం పని చేయాలి.
ఓకే.
ఏమండి, నవగ్రహాలు నవగ్రహాలకు సంబంధించిన వంటిది వాళ్ళు చేయాలి. రాహు, కేతువు, మరి శని, బుధ గ్రహాలు, అన్ని గ్రహాలు ఉంటాయి, తొమ్మిది గ్రహాలు. ఏమ్మా వారు వారు అంత సమయం ఇది చేయాలి. సో ఆ వర్క్ చేసేటంలో తదాస్తు దేవతలకు ఏంటయ్యా అంటే ఎవరైనా వేదం చదువుతున్న టైంలో యజ్ఞం చేసేటప్పుడు తదాస్తు తదాస్తు అంటుంటారు. ఆ యజ్ఞం శుభం జరుగుతుంది. మనం విష్ణు పారాయణం, దేవి పారాయణం చేసేటప్పుడు వాళ్ళకి తదాస్తు తదాస్తు అంటారు.
ఓకే.
అంటే ప్రపంచంలో అంతా కూడా వాళ్ళు చేసేది వేరే పనే లేదు, వాళ్ళు తదాస్తు అంటుంటారు. అందుకే శుభం పలకండి, శుభం పలకండి. ఎప్పుడైనా కూడా మీరు ఫోన్లో హలో అనే కన్నా ఓం నమ శివాయ అని చెప్పినా సరే, జయ శ్రీరామ అని చెప్పినా సరే, శ్రీమాత్రే నమః అని చెప్పినా సరే, శ్రీ లలితాంబిక అని చెప్పినా సరే, శ్రీ మహాలక్ష్మి అని అంటే ఎఫెక్ట్ మనకి పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది.
ఓకే. ఓకే. నిజంగా మంచి ఆలోచన గురువుగారు.
అది హలో అని మన ఇంగ్లీష్ పదం ఎందుకండి, శ్రీమాత్రే నమః చెప్పండి అని చెప్పండి, లేదంటే జయ శ్రీరామ అని చెప్పండి, శ్రీ వెంకటేశ్వర గోవింద గోవింద అని చెప్పండి.
<laughs> అవును.
ఏదో రకంగా ఇప్పుడు ఇందాక ఎవరైనా మా అయ్యప్ప స్వామి స్వామి దీక్ష తీసుకున్నారనుకోండి, ఎవరైనా ఫోన్ చేస్తే స్వామి శరణం అంటారు.
అంటుంటారు. అవును.
ఆ రకంగా భగవంతుణ్ణి మన భారత ఖండంలో ఉన్నాము కాబట్టి భగవంతుని నామంతోనే మొదలు పెట్టుకుంటే తదాస్తు దేవతలు ఎప్పుడు తదాస్తు అంటుంటారు.
అయితే గురువుగారు, ఏదైనా మంచి పని జరగాలి, నాకు ఇది కావాలి అని అనుకున్నప్పుడు మన కోరికలో నిజంగా ఆ ఏమంటారు నిజాయితీ కనుక ఉండుంటే, ఆ కోరిక నిజంగా కరెక్ట్ది అయి ఉంటే, మీరు అన్నట్టుగా ఇప్పుడు తదాస్తు దేవతలు తిరిగే టైంలో అనుకుంటూ ఉంటే ఆ పని అయిపోతుంది అంటారా?
నూటికి నూరు పర్సెంట్ అవుతుంది. ఇప్పుడు ఎవరైనా కూడా ఇష్టపడ్డ వంటి ప పదార్థం అది ప్రేమికులు కావచ్చు, కళ్యాణం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కొంతమంది షోరూమ్స్ ఎదురుగా వెళ్ళి బండి ఆగి పార్కింగ్ చేసి ఉంటుంది, అక్కడ నెక్లెస్ కనపడుతూ ఉంటుంది. అబ్బాయి ఈ నెక్లెస్ నేను కొంటే ఎంత బాగుంటుందో, ఎప్పుడు కొంటానో, నా దగ్గర ఇంత డబ్బు లేదే భగవంతుడా అనేసి అంటుంది అనుకోండి, తదాస్తు అంటుంది దేవత.
<chuckles>
మీకు ఎప్పుడో ఒకసారి కలుగుతుంది, అది మీరు తీసుకుంటారు.
ఓకే.
అప్పుడు అనుకున్నాను నేను ఇది తీసుకున్నాను, ఈ రంగు డ్రెస్ తీసుకోవాలనుకున్నాను, ఆ టైంలో నా దగ్గర డబ్బు లేదు, కానీ అప్పుడు అనుకున్నాను, తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు? తదాస్తు అన్నందుకు తీసుకున్నారు.
ఓకే.
సో దేనికి దానికి రిలేటెడ్గా మనకు కనపడతా ఉంది.
నిజంగా చాలా మంచి ఆ విషయం గురువు గారు. చాలా మందిలో తదాస్తు దేవతలు అంటుంటారు కానీ నిజంగా ఉన్నారా, నిజంగా వాళ్ళు తదాస్తే అంటే జరుగుతుందా అనే సందేహం చాలా మందిలో ఉంది.
అవునండి.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్తే.